ఆ రాక్షసుడు చేసిన దారుణానికి ఫలితం చూడండి. నా మీద కేసు బనాయించి అన్యాయంగా జైలు పాలు చేయించాడు. జైలు నుంచి తిరిగి రాగానే నా కారణంగా అంగవైకల్యం పొందిన అమ్మగారిని 1000 కళ్ళతో కాపు కాస్తూ బ్రతుకుతున్నాను.
అమ్మా, నన్ను క్షమించమ్మా. నిజమేమిటో తెలియకుండా కోపంలో ఏమేమో వాగేశాను.
పిచ్చి తల్లి, నేను నీకు చేతులెత్తి దండం పెట్టాలమ్మా. నాకు అదృష్టం లేదు.
అమ్మా.
అవునమ్మా, నా కోసం ప్రాణాలకు తెగించి నువ్వు ఆ రాక్షసుల మధ్యకు దూకావు. మనిద్దరి మధ్య ఏ రక్త సంబంధం ఉందని నువ్వింత సాహసానికి పూనుకున్నావమ్మా. నిన్ను ఆప్యాయంగా కౌగులించుకోవాలని, దగ్గరకు చేర్చుకోవాలని మనస్సు తహతహలాడిపోతోంది. కానీ నాకు ఆ శక్తి లేదమ్మా, శక్తి లేదు.
అమ్మా.
అమ్మా, ఆపదలో ఉన్న ఒక ఆడపిల్లను ఆదుకోకపోవటం మీ అహంకారం అపార్థం చేసుకున్నానే తప్ప మీ అసక్తతను తెలుసుకోలేకపోయానమ్మా. నన్ను మన్నించండి అమ్మా.
బాబు.
ఒక స్త్రీమూర్తి చేతులు పసిపాపను పెంచే అమృతహస్తాలమ్మా. అలాంటి పవిత్రమైన చేతులు నరికేసిన ఆ పాపాత్ముడి చేతులు మీ పాదాలు తాకేలా చేస్తాను, నీ కక్ష తీరేలా చేస్తాను. నా కన్నతల్లి మీ ప్రమాణం చేసి చెప్తున్నాను.